చంద్రుడిపై వ్యవసాయం చేద్దామని చంద్రుడిని శాశ్వత మానవ నివాసానికి మార్చాలని కొన్ని దేశాలు ప్రణాళికలు రచిస్తున్నాయి అనమాట ఇలాంటి దాంట్లోని చంద్రునిపై పంటలు కూడా పండించాలని ఈ యూరోపి యూరోపి యూనియన్ స్పేస్ ఏజెన్సీ కూడా ఒకటి అనమాట నార్వేకు చెందిన సొల్సిన్ మైనింగ్ అనే సంస్థ చంద్రుడిపై హైడ్రోఫోనిక్ విధానంలో పంటలు పండించాలని భావిస్తుంది మట్టితో సంబంధం లేక లేకుండా నీటితో మాత్రమే పంట పండించడానికి హైడ్రోఫోనిక్ ఫార్మింగ్ అంటారనమాట ఈ చంద్రుడిపై మట్టిపై విస్తృత ప్రయోగాలు కూడా చేస్తున్నారన్నమాట సాధారణంగా ఎక్కడైనా పంటలు పండించాలంటే నీరు నేల అని పడే మట్టితో పాటు తగినంత నీరు అవసరం భూమిపై పండే పంటలు మట్టిని ముత్రికలను అంటుండగా చంద్రుడిపై ఉండే మట్టిని రిగోటిలిక్ అంటున్నారు రిగోలిథిక్ అంటారన్నమాట చందుని పొరలో నీటి జారులు గుర్తించారు కానీ పంటకు పండించేందుకు సాధారణ నీరుగా లేదు అది అక్కడ లిగోలిన్లో పంటలు పండే లక్షణాలు తక్కువగా ఉంటున్నాయి గతంలో చంద్రపై నుంచి తెచ్చిన మట్టి ప్రయోగాలు నిర్వహించగా పంటలు పండేందుకు అవసరమైన నైట్రోజన్ మూలకాలు అందులో లేనట్లు తేలింది అదేవిధంగా లిగోలిథిన్కో విత్తనాలు మొలకెత్తే వేలు పెరగకుండా మూల మూలకణాలు కూడా ఉన్నట్లు గుర్తించారు అంటే దీంతో ఆ మట్టిలో పండించడం అయితే ఎప్పటికైతే సాధ్యం కాదు అంటే చంద్రుడిపై మట్టిని సేకరించి భూమికి తెచ్చారు కదా అది ఆ నీళ్ళలోని మనకు విత్తనాలు మొలకెత్త సామర్థ్యం లేదనమాట మట్టిలో అందుకనే ఇప్పుడు ఏం చేశాను ఒక హైడ్రోఫోనిక్ హైడ్రోఫోనిక్ పద్ధతిలో మట్టితో సంబంధం లేక సంబంధం లేకుండా చంద్రునిపై పంటలు పండించడానికి ప్రణాళికలు వచ్చిస్తున్నాను ఈ నార్వేకి చెందిన బయోటెక్నికల్ ఇన్స్టిట్యూట్ ఇంటర్ డిసిప్లిన్స్ రీసెర్చ్ సెంటర్ ఇన్ స్పేస్ అనే ప్రోగ్రామ్ను ఇవి రూపొందిస్తున్నాయి అన్నమాట మట్టి నుంచే నీరు అనమాట చంద్రుని మట్టిలోపలేని పొరల్లో మంచు రూపంలో నీరు ఉన్నట్లు ఇస్రో చంద్రయాన్ ద్వారా ఇప్పటికే గుర్తించింది నాసాతో పాటు ఈఎన్సీ కూడా దీన్ని ధృవీకరించాయి ఇప్పుడు మా పంటలు పండించడంతో పంటలు పండించ ఆ నీటిని వాడుకోవాలని పొలిసిన్ మైనింగ్ చెప్తుంది అనమాట ప్రత్యేక మెకానికలు కెమికల్ బయోలాజికల్ విధానం ద్వారా ఈ లిగోలిత్లి మట్టి నుంచి నీటిని వెలుగుతీస్తారనమాట ఈ నీటి నుంచి పంటల పెరుగుదలకు నిరోధించే మూలకాలను వేరు చేసి పంట సాగు అవసరమైన ఖనిజాన్ని కలుపుతారున్నమాట ప్రత్యేక గుడాలలో ఏర్పాటు చేసిన పైపుల ద్వారా ఆ నీటిని సరఫరా చేసి ఆ పైపుల్లోనే విత్తనాలు చుడు చల్లుతారు అన్నమాట వీటిలోని మినరల్ను వాడుకుని నీటిలో మినరల్ను వాడుకుని విత్తనం మొలకెత్తి మొక్కగా పెరుగుతుంది చంద్రునిపై దీర్ఘకాలం మనిషి మనుగడ సాగించాలంటే ఈ విధానంలో వ్యవసాయం చేయడం తప్పనిసరిని ఈఎన్సీ మెటీరియల్ అండ్ ప్రాసెసింగ్ ఇంజనీరు నిపుణులు చెప్తున్నారు అనమాట ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన ఐడిఎఫ్ భాస్కర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్ ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి Thank you. Namaskaram.